ఉంటుంది. అంటే ఎవడు మహాత్ముడు అంటే సుఖాలు కలిగినప్పుడు పొంగిపోకుండా, దుఃఖాలు కలిగినప్పుడు కుంగిపోకుండా నిశ్చలంగా ఉండేటువంటి ద్వంద్వాతీతమైన స్థితప్రజ్ఞత ఎవరికి ఉంటుందో వారు మహాత్ములని సీతమ్మ చెప్తున్నది. ప్రియాన్న సంభవే దుఃఖం అప్రియాదధికం భయం తాభ్యాం హియే నియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ఇది అత్యద్భుతమైన శ్లోకం. ఇది కూడా మనసులో పెట్టుకోవాలి. ఎప్పుడూ కూడా ఒక కష్టం కలుగుతుంటే కష్టం గురించి ఎక్కువ ధ్యానించకూడదండి. కష్టం తొలగించమని భగవంతుణ్ణి ధ్యానిస్తూ ఉంటాం, కానీ అందులో భగవద్ధ్యానం కంటే కష్టధ్యానమే ఎక్కువ ఉంటుంది. అందుకే ఒకవైపు రోగం బాధిస్తూ ఉంటే ఆ రోగం పేరు పదిమారులని ఆ రోగం పేరును పాటలు పాడి ఇవి చేస్తూ ఆ రోగం పేరునే కాలక్షేపం చేయకూడదు. రోగస్మరణ ఎంత వీలైతే అంత తక్కువ చేయాలి. రోగధ్యానం వదిలి యోగధ్యానం పట్టుకోవాలి. మృత్యు చింత వదిలి మృత్యుంజయుని చింత పట్టుకోవాలండి. ఇది చాలా ప్రధానమైన అంశం. ఎప్పుడైతే నువ్వు భగవత్తత్వంతో ఉంటావో ఈ సుఖదుఖాలకి చలించిపో. అలాంటి దృఢమైన మనస్సు నీకుంటే దుఃఖం తానే పారిపోతుంది. ఇది తెలుసుకోవాలి. అందుకే ఈ సమయంలో ధైర్యం అంటే అర్థం కష్టాన్ని తొలగించుకోవడానికి ఏ దేవుణ్ణి పట్టుకోవాలా, ఏ మంత్రాలు చదవాలా, ఇంకే చిట్కాలు వెయ్యాలా అని చూడడం కాదు. ముందు మనస్సును దృఢపరచుకోవాలి. కష్టం సుఖం వస్తూ ఉంటాయి, పోతూ ఉంటాయి. మొన్నటి వరకు తెలియని ఒకానొక రోగం ఇవాళ వచ్చిందంటే ఇది కొన్నాళ్ళకి పోతుందని అర్థం. మధ్యలో వచ్చింది మధ్యలో పోతుంది. ఇది ఒక్క సిద్ధాంతం గుర్తుపెట్టుకుంటే చాలు. ఎప్పుడు ఉండేది ఎప్పుడు ఉంటుంది. ఆ ఎప్పుడు ఉండేది భగవంతుడు. కానీ ఎప్పుడు ఉండే భగవంతుడిని చింతన చేస్తూ ఉన్నటువంటి వారు దృఢంగా ఉంటూ ఈ సుఖాలు కలిగినప్పుడు పొంగిపోవడం కానీ దుఃఖాలు కలిగినప్పుడు కుంగిపోవడం కానీ చెయ్యరు. ఆ ధైర్యాన్ని మనం అలవరుచుకోగలగాలి. ఆ స్థితప్రజ్ఞతా లక్షణాన్ని సంపాదించుకోగలగాలి. అదే ద్వంద్వాతీత లక్షణం. దుఃఖేష్వనుద్విగ్నమన సుఖేషు విగత స్పృహ వీతరాగ భయక్రోధ స్థితధీర్మునిరుచ్యతే. అన్నిటికంటే గొప్ప రక్షాకవచం ఈ శ్లోకం అండి. మన మనస్సును ఎలా ట్రైన్ చేయాలి అంటే సుఖదుఖాల్లో ఆటుపోట్లకి లోను కాకుండా దృఢంగా ఉండగలగాలి. అలాగే వీత రాగ భయ క్రోధ, రాగము భయము క్రోధము ఇత్యాదులు లేకుండా దృఢంగా ఉండగలగాలి. మన స్థితిలో మనం ఉండగలగాలి. ఆ స్థితప్రజ్ఞత అనే గొప్ప వ్యక్తిత్వాన్ని సంపాదించుకున్న మహాత్ములకు నమస్కారం అని సీతమ్మ అంటోంది. మరొక్కసారి ఆ శ్లోకాన్ని చెప్పుకుని గీతాచార్యుడు చెప్పిన స్థితప్రజ్ఞత లక్షణం మనం అభ్యాసం చేస్తూనే భగవంతుడిని ఆశ్రయించాలి. ఆ ఆశ్రయం కూడా ప్రేమగా ఆయన్ని ఆశ్రయించాలి. అందుకు సుందరకాండ పారాయణ చేసేటప్పుడు ఒకవైపు భగవత్కృప పొందడంతో పాటు మన మనస్సుకు దృఢత్వం రావాలి. ఆ రామచంద్రమూర్తి యొక్క అద్భుతమైన పరాక్రమం, ఆయన యొక్క రక్షణా నైపుణ్యం, ఆయన యొక్క దృఢమైన వ్యక్తిత్వం, ఇవి మనకు తెలియగలగాలి. హనుమంతుని లాంటి మానసిక శారీరక బల సంపన్న లక్షణం ఏదుందో అది మనం పొందగలగాలి. అదండి వీరత్వం అంటే, అది ధీరత్వం. అది హనుమద్ అనుగ్రహం వల్ల మనకు లభిస్తుంది. ప్రియాన్న సంభవే దుఃఖం అప్రియాదధికం భయం తాభ్యాం హి యే నియుజ్యంతే నమస్తేషాం మహాత్మనాం. ఇది ఒక అత్యద్భుతమైనటువంటి శ్లోకం మన సుందరకాండలోనే లభిస్తున్నది. సుందరకాండలో ప్రధానమైన శ్లోకాలన్నీ మనం స్మరణ చేసుకున్నాం. సుందరకాండలో కొన్ని కొన్ని ఘట్టాలు గొప్ప మహిమ ఉన్నది.
అందులో హనుమత్ స్వామి సీతమ్మను చూసిన ఘట్టం కానీ పారాయణ చేసినట్లయితే ఎలాంటి దుఃఖమైనా పరిష్కరింపబడుతుంది అని చెప్తున్నారు. అలాగే లంకా దహన ఘట్టాన్ని కానీ ధ్యానం చేస్తే శత్రు బాధ పోతుంది. ఇది కూడా చాలా ప్రధానమైన అంశం. ఎందుకంటే ఎవడి శత్రువో ఎవడి మిత్రుడో తెలియకుండా జనజీవనంలో కలిసిపోయి జనాల్ని దెబ్బతీస్తూ రోగాల్ని ఒక ఆయుధంలో వాడుతున్నటువంటి దస్యులు మునిగిపోయినటువంటి మూగిపోయినటువంటి స్థితిలో ఉన్నాం మనం. అటువంటి వారి నుంచి కూడా దేశాన్ని కాపాడగలిగిన లక్షణం హనుమత్ కృపకుంది. అది లంకా దహనకాండ చదివినప్పుడు అటువంటి ఫలం లభిస్తుంది అని చెప్పారు. ఇలా ఒక్కొక్కదానికి ఒక్కొక్క ప్రభావం. ఆంజనేయ స్వామి విజృంభించి అసుర సంహారం చేసినటువంటి వైనం చదివినట్లయితే అనేక రకాల రుగ్మతులు కష్టాలు కూడా తొలగిపోతాయి. అందుకే కపీసం అక్షహంతారం వందే లంకాభయంకరం అనే జ్ఞాన శ్లోకం కూడా చెప్పుకుంటున్నాం. అటువంటి సుందరకాండలో అత్యంత సుందరమూర్తులైనటువంటి సీతారామ ఆంజనేయ స్వరూపాన్ని మనం ధ్యానం చేసుకుంటూ ఆ సీతారామాంజనేయులు సీతారాములను హృదయంలో ధ్యానించే ఆంజనేయ స్వామి సాక్షాత్ పరమేశ్వరుని యొక్క పరిపూర్ణ స్వరూపము సమస్త భారతదేశాన్ని రక్షించుగాక, క్షిప్రముగా అంటే అతి శీఘ్రముగా రోగరహితముగా సాధారణ స్థితిలో ఆనందముగా భారతదేశం ఉండేట్లు చెయ్యుగాక, అదేవిధంగా ప్రపంచమంతా క్షేమంగా ఉండుగాక.